Hello friends, welcome to ELIP property. Friends, మన కొంపల్లి లొకేషన్కి నియర్ బైగా ఎగ్జాక్ట్ bolaram railway station కి పక్కన మనకు GHMC అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 60 lakhs బడ్జెట్లోనే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అనేటివి sale కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి సింగిల్ టవర్ అండి, సింగిల్ బ్లాక్ కన్స్ట్రక్షన్. ఇందులో రెసిడెన్షియల్గా 2 BHK, 3 BHK and 4 BHK flats అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 2 BHK flat sizing starting వచ్చేసి 1075 square feet, 1135 square feet, 1155 square feet, 1250 square feet and 1280 square ఫీట్లో 2 BHK flats construction చేస్తున్నారండి. 3 BHK flat sizes వచ్చేసి 1415 square feet, 1450 square feet, 1470 square feet సైజులో 3 BHK flats construction చేస్తున్నారు. అండ్ 4 BHK unit వచ్చేసి 2090 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. GHMC RERA approved project almost మనకు 95% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యిందండి. ఆ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే మనకి ఇందులో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ని పర్చేజ్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. కొంపల్లి సరౌండింగ్ లొకాలిటీలో లేదా bolaram railway station దగ్గర, అల్వాల్ ఈ నియర్ బైగా మనకు రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మేజర్గా మనకు చుట్టూ స్కూల్స్ అవైలబుల్ ఉన్నాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ ఉంది. అండ్ మనకి రైల్వే కనెక్టివిటీ అనేది ఈ ప్రాపర్టీకి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్ ట్రాన్స్పోర్టేషన్ పరంగా చూసుకుంటే. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా అమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ఈచ్ ఫ్లాట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. డీజిల్ జనరేటర్కి సంబంధించిన పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఈవీ ఛార్జింగ్ సంబంధించిన ప్రొవిజన్ ఇస్తున్నారండి. ఒక స్మాల్ పార్క్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. అండ్ సెక్యూరిటీ పరంగా CCTV provision అనేది అవైలబుల్ ఉంది. అండ్ 2 కమ్యూనిటీ హాల్స్ అనేటివి ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ మనకు 60 lakhs నుంచి స్టార్ట్ అవుతుందండి. తక్కువ బడ్జెట్లో రెసిడెన్షియల్ ఫ్లాట్ మన కొంపల్లి సరౌండింగ్ లొకాలిటీలో చూస్తున్న వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 2 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి bolaram railway station పక్కల నియర్ అమెజాన్కి సంబంధించిన ఫుల్ఫిల్మెంట్ సెంటర్కి దగ్గరగా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ లేదా బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో కంప్లీట్గా మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఉందండి. ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉంది. అండ్ లొకేషన్ వైజ్గా డీసెంట్ లొకాలిటీలోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి.
ప్రైస్ పరంగా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేసి ఫర్దర్గా నెగోషియేట్ చేసుకోవచ్చండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.